పాకిస్తాన్ మరోసారి తన వక్ర బుద్ధిని నిరూపించుకుంది. ఒకవైపు సంధి అంటూనే మరోవైపు కాల్పులకు తెగబడింది. ప్రధానికి తెలియకుండానే పాక్ ఆర్మీ కాల్పులు జరిపినట్టు తెలుస్తోంది. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ట్వీట్ చేశారు. అయితే ఆయన ట్వీట్ చేసిన నిమిషాల వ్యవధిలోనే పాక్ ఆర్మీ కాల్పులకు పాల్పడింది. ట్రంప్, జేడీ వాన్స్, మార్కో రూబియోలో వాళ్ళకి సంబంధించి పాక్ ప్రధాని తన ఎక్స్ ఖాతాలో ధన్యవాదాలు తెలిపారు. ఇక రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. పాక్ ప్రధాని ట్వీట్ చేసే సమయానికే భారత్పై పాకిస్తాన్ ఆర్మీ దాడులు మొదలుపెట్టింది. ఆర్మీ చేతిలో పాక్ ప్రధాని కీలు బొమ్మగా మారినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ మరోసారి తన వక్రబుద్ధిని నిరూపించుకుంది. ఒకవైపు సంధి అంటూనే మరోవైపు కాల్పులకు తెగబడింది. ప్రధానికి తెలియకుండానే పాక్ ఆర్మీ కాల్పులు జరిపినట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ రాజు సిద్ధంగా ఉన్నారు లైవ్లో. రాజు,
రైట్ చందు, మొత్తానికి పాకిస్తాన్ నిజంగా ఒక దొంగ వైఖరి అవలంబిస్తూ ఉన్నటువంటి పరిస్థితి, డబల్ యాక్షన్ వ్యవహరించినటువంటి పరిస్థితి. ఒక పక్కేమో భారత్ తోటి సంధి అని చెప్పేసి అమెరికా చెప్పింది అని చెప్పేసి పాకిస్తాన్ ప్రధాని భారత్ తోటి సంధి ఏర్పాటు చేసుకుంటాడు. మరో పక్కేమో ఆ దేశానికి సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసి పాకిస్తాన్ మీద దాడులకు తెగబడతాడు. సో ఇదంతా కూడా వాళ్ళ దొంగ బుద్ధికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఒక ట్వీట్ చేశాడు. ఏంటంటే ఆ tweet, we thank President Trump for his leadership and proactive role for peace in the region. ప్రస్తుతానికి శాంతి నెలకొల్పినటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్కి thanks. అలాగే we also thanks to అంటే why vice president J D Vance కావచ్చు, అలాగే సెక్రటరీ ఆఫ్ స్టేట్ మార్కో రూబియోకి కూడా thanks చెప్పినటువంటి పరిస్థితి. అంతేకాకుండా సౌత్ ఏషియాలో ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్రిక్తతలకు చెక్ పట్టే విధంగా మీరు చర్యలు కూడా తీసుకున్నారు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ కూడా thanks చెబుతూ అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడే దిశగా ప్రయత్నించినందుకు మీకు అందరూ కూడా కృతజ్ఞతలు అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి ఆ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా మనం కానీ చూసుకున్నట్లయితే ఈ పాకిస్తాన్ ప్రధాని ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి ట్వీట్ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ చూస్తూ ఉంటే మనము వాస్తవంగా అయితే ఆయన ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి దీని మీద ట్వీట్ చేశారు. అయితే అదే సమయానికి భారత్లో కూడా ఆ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆ దాడులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇదంతా కూడా దొంగ ఆ బుద్ధి అనమాట. అంటే ఏ విధంగా అయితే డబుల్ యాక్షన్ చేస్తారో, ఏ విధంగా అయితే అంటే వక్ర బుద్ధి అనేది ఇలాగే ఉంటుందేమో పాకిస్తాన్ చూస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడేమో ట్వీట్ చేశారు, ఇక్కడేమో ఇక్కడ ఉన్నటువంటి ఆర్మీకి ఏదైతే సారీ అమెరికాకి thanks చెప్పారు, అక్కడ ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడికి thanks చెప్పారు, జేడీ వ్యాన్స్కి చెప్పారు, అలాగే మార్క్ రూబోకి చెప్పారు. సో వీళ్ళందరూ కూడా thanks చెప్పినటువంటి షహబాజ్ షరీఫ్ ఆ తరువాత మళ్ళీ ఎందుకని అక్కడ దాడులకు తెగబడ్డారు? సో ఇదంతా కూడా ఇదంతా ఒక కుట్రనా లేకపోతే అంతా కలిసి ఆడుతున్నటువంటి కపట నాటకం అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. సో ఇప్పటికే ఆయన ఒక ఇప్పటికే మీడియాతో కూడా ఆయన మాట్లాడినట్టు తెలుస్తుంది. సో వాస్తవంగా అయితే దాన్ని ఇంకా కూడా ఎవరు ధృవీకరించాలి. షహబాజ్ షరీఫ్ మాట్లాడింది రికార్డెడ్ అని చెప్పేసి కొంతమంది అంటున్నారు, అది రికార్డెడ్ వీడియోని ఆయన రిలీజ్ చేశారని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి. అది చూస్తే మనకు ఏమర్థమవుతుందంటే పాకిస్తాన్ చేతిలో కీలుబొమ్మగా ఉన్నటువంటి ప్రధాని షహబాజ్ షరీఫ్ భారతదేశంతో జరిగినటువంటి పోరాటంలో విజయం సాధించినట్టు ఆయన ప్రకటించుకున్నాడంట. ఎంత దరిద్రమైనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి అర్థం కావట్లేదు. మా దాడి శత్రువుల వైమానిక స్థావరాలను మందుగుండు సామాగ్రిని నాశనం చేసింది. ఈయన చేసినటువంటి దాడితోటి భారత్లో ఉన్న వైమానిక స్థావరాలు మందుగుండు సామాగ్రి నాశనం అయిందట. అలాగే వాళ్ళ రాఫెల్ను మేము కూల్చేసాం, మేము గెలిచాం. అంటే మన రాఫెల్ యుద్ధ విమానాలు కూల్చేశారంటే వాళ్ళు గెలిచారంట. అంటే ఫేక్ తోటి బతికిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. పాకిస్తాన్ అన్నీ కూడా ఫేక్ ప్రచారాలే. ఇక్కడ ఉన్నటువంటి ఆ విద్యుత్ సంస్థ గ్రిడ్లను మేము దాడి దాడి చేసాం, నాశనం చేసాం డెబ్బై శాతం అంటారు, రాఫెల్ యుద్ధ విమానాలు కూల్చేసామంటారు. సో రకరకాలైనటువంటి అంటే ఆ పిచ్చేంతో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కనీసం ఆ నోటికి చెప్పడానికి, అబద్ధాలు చెప్పడానికి వాళ్ళు నోటికి ఏం తింటున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇంత దారుణమా? అంటే భారత్ మీద యుద్ధం గెలిచామని చెప్పి ప్రకటించుకోలేదు, సిగ్గుండాలి కదా. ఇదే ఈయన మేము ఇద్దరు రెండు దేశాల మధ్య అండర్స్టాండింగ్ ఏమో ఒప్పుకో ప్రయత్నించినటువంటి డొనాల్డ్ ట్రంప్కి కృతజ్ఞతలు అని చెప్పేసి ఇదే వ్యక్తి చెప్తాడు. మళ్ళీ ఏమో మేము గెలిచాము, మేము వాళ్ళ యుద్ధ విమానాలు కూల్చేసామని చెప్పేసి ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి ఆ ఫేకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ ప్రధాని షహబాజ్ షరీఫ్ నాడు ఇతను వాస్తవంగా అయితే ఉండడానికి కూడా వీల్లేనటువంటి వ్యక్తి. అతన్ని వెంటనే ఆ పదవి నుంచి తొలగించాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలే కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అసీం మునీర్ చేతిలో ఒక కీలుబొమ్మగా మారిపోయి కనీసం స్వతంత్రంగా నిర్ణయాలు కూడా తీసుకోలేనటువంటి సిచ్యువేషన్లో ఈరోజు షహబాజ్ షరీఫ్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇది వాస్తవం కాదా తెలియదు, కానీ మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు అది రికార్డెడ్ అని చెప్పేసి కూడా కొంతమంది చెబుతూ ఉన్నారు. దీనికి సంబంధం లేదు, రికార్డెడ్ వీడియోని పాకిస్తాన్ మీడియా ద్వారా రిలీజ్ చేసి సునకానందం పొందుతున్నారు అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో చూడాలి మరి అసలు అసలు ఏంటి అసలు పాకిస్తాన్ వైఖరి ఏంటి, ద్వంద్వ వైఖరితో ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది మరి వేచి చూసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. చందు,
ఇంపార్టెంట్ క్వశ్చన్ అంటే ప్రజల్లో ఎక్కువగా డిస్కషన్ జరుగుతుంది. పాకిస్తాన్ చేసినటువంటి ఈ దుందుడుకు చర్యలు లేదా కవ్వింపు చర్యలకి భారత ఆర్మీ జవాన్లు చనిపోతూ ఉన్నారు కొంతమంది. దానికి సంబంధించి కూడా వాళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్నప్పటికీ కూడా ఆ ప్రాణాలు తీసుకురాలేం. కానీ ప్రజల్లో జరుగుతుంది ఏంటంటే ఎందుకు భారత ప్రభుత్వం ఇలా వెనకడుగు వేస్తోంది, బెలూచిస్తాన్ అక్కడ అంతా కూడా ఆక్రమించుకుంటుంది, ఆ చిన్న దేశం కూడా పాక్ విషయంలో ఇలా సైన్యం లేదా టెర్రరిస్టులు ఒకటైపోయి ఇలా దుందుడుకు చర్యలకు వెళ్తున్నప్పుడు ఏదో ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అనేది ప్రజలు వినిపిస్తున్నటువంటి మాట. ఈసారైనా ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి ఉల్లంఘన చర్యలకు సంబంధించి కూడా ఈసారి ఏమైనా ముందడుగు వేసే అవకాశం కనిపిస్తుందా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం కంపల్సరీ చూడాలి. ఏంటంటే అది ఎస్పెషల్లీ మీరు చెప్పినట్టు పాకిస్తాన్ ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఎందుకని భారత ప్రభుత్వం అందు ఆ దిశగా అడుగులు వేయట్లేదు అనేటటువంటి వాదన ప్రతి ఒక్కరు కూడా వ్యక్తమవుతుంది. కానీ ఇక్కడ భారత్ ఇక్కడ సంయమనం పాటిస్తూ పోతూ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళలాగా వచ్చినటువంటి ఏదైతే జనావాసాల మీద, అంతేకాకుండా సివిలియన్స్ మీద దాడులు చేయాలంటే రెండు నిమిషాల పని భారత్కి. కానీ అలాంటి ఆ ప్రయత్నం చేసేటటువంటి అవకాశం భారత్కి లేదు, చేయదు కూడా. ఎందుకంటే ఇక్కడ కొన్ని అంశాలు కూడా మనకు ఉన్నటువంటి పరిస్థితి. సో వాస్తవంగా మనం కానీ చూస్తూ ఉంటే ఎస్పెషల్లీ ఈ ఏదైతే భారత్ చర్యలు తీసుకోవడం పోవడం వెనక నిజంగా సమయం అనేది చాలా కనిపిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో వాళ్ళు దాడులు చేస్తున్నారు. సో దాడులు చేస్తున్న సందర్భంలో వాళ్ళని తిప్పికొట్టాలి, శాశ్వతపరమైనటువంటి చర్య తీసుకోవాలి. ఏదో తాత్కాలిక పరమైనటువంటి చర్య మనం వెళ్ళి సైనిక చర్యతోటి ఆ దేశాన్ని నాశనం చేయడమో లేకపోతే వాళ్ళ సైనికులను చంపడమో ప్రజలను చంపడమో చేయడం వల్ల వచ్చే ఉపయోగం లేదు. సో శాశ్వతపరమైనటువంటి చర్యలు తీసుకు అడుగులు వేయాలి. ఆ దిశగానే ప్రస్తుతానికి భారత్ అడుగులు వేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో మీరు చెప్పినట్టు ఖచ్చితంగా భావోద్వేగాలు ఉంటాయి. ఎందుకంటే మన సైన్యానికి సంబంధించినటువంటి సైనికులు చనిపోతున్నారు, కొంతమంది సివిలియన్స్ కూడా ప్రాణాలు పోగొట్టు పోగొట్టుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా భావోద్వేగాలు అనేది కూడా ప్రజల్లో ఉంటాయి. కాబట్టి వాటన్నిటి కూడా ఖచ్చితంగా గౌరవించాలి. ఎట్ the same time ఏంటంటే దేశ సమగ్రత, దేశ రక్షణ కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఆ ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలు అనేవి నిజంగా ఆ దేశానికి ఉపయోగపడేటువంటి చర్యలు. కాబట్టి సో ఆ విషయంలో ఖచ్చితంగా అందరూ కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుందని చెప్పి తెలుస్తుంది. Chandu.
Right Raju, thank you for the updates.